Audio Jungle. Audio Jungle. Audio Jungle.
శ్రీ విరాట్ స్వర్ణకార సంఘం మనుమయ సంఘం వారి ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకల పోస్టర్ ఆవిష్కరణ. శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా ఈ నెల పదిహేడున ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్టు విశ్వ ప్రకాష్ చారీ తెలిపారు. ఈ సందర్భంగా విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకల పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం విశ్వ ప్రకాష్ చారీ మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణంలో ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజ, పుణ్యహవచనం, నవగ్రహ పూజ, విశ్వకర్మ కలశ ఆవాహన, విశ్వకర్మ హోమం, మహామంగళహారతి, అనుగ్రహ భాషణం పూజలు నిర్వహించబడునని, ప్రత్యేక పూజల అనంతరం శోభయాత్ర ఘనంగా నిర్వహించబడునని విశ్వ ప్రకాష్ చారీ తెలిపారు. పరిసర గ్రామాల నుండి వచ్చే యువత బైక్ ర్యాలీగా వచ్చి ఆత్మకూరు పట్టణానికి చేరుకోవాలని తెలిపారు.
జై జై విశ్వకర్మ. నేను విశ్వప్రకాశాచారి, ఆత్మకూరు విరాట్ స్వర్ణకార సంఘం ప్రెసిడెంట్. ఈ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖు రెండు వేల ఇరవై ఐదు శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి మహోత్సవాలు ఆత్మకూరులో ఘనంగా నిర్వహిస్తున్నాము. విరాట్ విశ్వకర్మ భగవాన్ శోభయాత్ర ఘనంగా నిర్వహిస్తున్నాము. ఆత్మకూరు మరియు పరిసర ప్రాంతాల విశ్వబ్రాహ్మణులందరూ తరలి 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 రావాలని కోరుకుంటున్నాను. తేదీ పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి కార్యక్రమాలు: గణపతి పూజ, పుణ్యవాచనం, నవగ్రహ పూజ, విశ్వకర్మ పూజ, కలశావాహన, విశ్వకర్మ హోమం, మహామంగళహారతి, అనుగ్రహ భాషణం ఉంటుంది. ఆ విశ్వకర్మ పూజ తర్వాత శోభయాత్ర ఘనంగా నిర్వహించబడను. ముఖ్య గమనిక, పరిసర ప్రాంతాల నుండి వచ్చే విశ్వబ్రాహ్మణ యువత అందరూ బైక్ ర్యాలీగా ఆత్మకూరు.